హలో ఎవ్రీవన్, నేనైతే ఒక స్వీట్ రెసిపీ చెప్పబోతున్నాను ఈరోజు మామిడి పండ్లతోటి. మీరు కూడా మీ ఇంట్లో మామిడి పళ్ళు చాలా ఉంటే ఇలా ట్రై చేయండి. ఇది జ్యూస్ కాదు, జస్ట్ ఒక డెజర్ట్ లాగా అనమాట. అదేంటంటే మేమైతే దీన్ని ఇంట్లో మామిడి పండు సీకణ్ణి అని అంటాము. అదే కన్నడలో మేము కన్నడ మాట్లాడతాం కదా, సో కన్నడలో మానని సీకణ్ణి అని అంటాము. సో ఇది చాలా ఈజీ అనమాట. ముందుగా పల్ప్ మొత్తం తీసేసుకోవాలి ఇలాగా. దాంట్లో కొద్దిగా షుగర్ యాడ్ చేసుకొని మిక్స్ చేసేసుకొని కొద్దిసేపు ఫ్రిడ్జ్లో పెట్టేసి, అదే one hour one and half hour పెట్టుకుంటే చాలు, బాగా చల్లగా అయిపోతుందన్నమాట. సో తర్వాత తీసేసుకుని సర్వ్ చేసుకొని తినేయడమే, చాలా బాగుంటుంది. దీనికి మేము ప్లెయిన్గానైనా తింటాము, లేకపోతే చపాతీ, లేకపోతే బొబ్బట్లు అంటారు కదా, దానికి కూడా కాంబినేషన్గా తింటామన్నమాట. చాలా బాగుంటుంది. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. Bye bye.